Hi, welcome to Saki family. ఈరోజు అయితే super tasty nuvvupappu laddu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. nuvvupappu, బెల్లం, నెయ్యి ఈ మూడు ఉంటే చాలండి. చాలా సింపుల్గా టేస్టీగా మన ఇంట్లోనే nuvvupappu లడ్డూని చేసుకోవచ్చు. 3/4 అయితే nuvvupappu తీసుకున్నాను, హాఫ్ అయితే బెల్లం తీసుకున్నాను, అలాగే కొద్దిగా నెయ్యి అండి. అంతే. ఇవి మూడు ఉంటే మనం సూపర్ టేస్టీగా nuvvupappu laddu మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, మనం తీసుకున్న నువ్వుపప్పుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా పని కూడా చాలా తక్కువ అండి, ఎక్కువ కష్టపడిపోక్కర్లేదు. ఓన్లీ nuvvupappu వేయించుకుంటే సరిపోతుంది. మనం వేయించుకున్న నువ్వుపప్పుని మిక్సీలో వేసుకుని దానికి సరిపడిన బెల్లం కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుంటే అయిపోతుందండి. ఎక్కువ మిక్సీ చేయకూడదు, బాగా మెత్తగా ఉంటే నోటికి అంటికిపోయి అంత టేస్ట్ అనిపించదు. కొంచెం బరగ్గా అంటే nuvvupappu కనిపించినట్టుగానే మిక్సీ చేసుకుంటే ఈ విధంగా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసాను. దీనికి మీ దగ్గర మెత్తని బెల్లం అయితే కనుక అది ఏమి యాడ్ చేయక్కర్లేదు. పొడి బెల్లం అయితే కనుక గట్టిగా ఉన్న బెల్లం కానీ అలాంటిది అయితే మాత్రం ఖచ్చితంగా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఉండలు చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని మీకు ఏ షేప్లో కావాలి, ఏ సైజులో కావాలి అన్నది మీ ఇష్టం అండి. మీరు అలా చేసుకున్నా పర్వాలేదు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. అలాగే ఇది nuvvupappu ఆరోగ్యానికి చాలా మంచిదండి. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది. అలాగే బోన్స్కి చాలా మంచిదండి. బోన్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా డైలీ ఒక ఉండ తింటే మాత్రం ఆ పెయిన్స్ అవి తగ్గుతాయంట. ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలివాళ్ళు కానీ ఎవరైనా సరే రోజు ఒక నువ్వులుండ తినడం వల్ల మనకు ఆరోగ్యానికి అనేక లాభాలు ఉన్నాయండి. అందుకని ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ పని కూడా ఉండదు, ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అందరూ ట్రై చేయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయి. nuvvupappu కనిపిస్తూ ఉంటేనే ఆ nuvvupappu laddu టేస్ట్ బాగుంటుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఉండలు చేసుకుని డైలీ ఒక ఉండ తినండి, మీకు చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు ఉండవు, అలాగే బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుందండి. అన్ని విధాలా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నా వీడియోని లైక్ చేయండి.